విజయవాడ ఎన్టీఆర్ జిల్లా పేదలకు మెరుగైన వైద్యం ఇవ్వాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలు నవమాసాలు మోసి ఎన్నో పిల్లలను కలుగుతారని కలలు కన్న కన్నతల్లులు కలలను కన్నీళ్లుగా మారుస్తున్నటువంటి విజయవాడ హనుమాన్పేటలోని ప్రభుత్వ ప్రసూతి వైద్యశాలలో డెలివరీ కోసం రావడమే కానీ తిరిగి బిడ్డతో వెళ్ళడం అనేది కొందరికి మాత్రమే సాధ్యమని బాధితులు వాపోతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు నిర్లక్ష్యంగా వైద్యం కోసం వచ్చినటువంటి గర్భిణీ మహిళల పట్ల అసభ్యకరంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలోని సూపరింటెండెంట్ కానీ అధికారులు కానీ బాధితులు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వాళ్లకు పట్టింపు రాని బాధితులు ఆవేదన ఎవరితో మొరపెట్టుకోవాలో తెలియక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి గర్భిణీ స్త్రీలు ఎలా అయినా సంబంధిత డాక్టర్లపై, సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని సామాన్య పేద ప్రజలు రోదిస్తున్నారు.
డాక్టర్ అన్న మాట.
ఏమన్నారు?
ఎన్నాళ్ళు మోస్తావే కడుపు? చేయాల్సిన రూల్ మాకుంది. నోరు మూసుకొని రా, లోనకి తీసుకెళ్ళి. మేము బట్టలతో రాలా, మేము బట్టలతో రాలా, మేము పేపర్లు తీసుకొని వచ్చాం, హాస్పిటల్ చూపించుకుంటానికి వచ్చాం. సరే, మా దగ్గర ఏమీ లేవండి, బట్టలు కొడతా ఒకళ్ళు వెళ్ళి తెచ్చుకోండి అని అన్నారు. అయినా పడ్డాం, అయినా పడ్డాం.
తల్లిని కూడా పంపిలా.
వంకరగా మాట్లాడారు, చాలా వంకరగా మాట్లాడారు. అయినా పడ్డాం, మేము ఇంటికి పంపించాం. అదేంటి వచ్చే నెల డెలివరీ అయితే ఇప్పుడు చేస్తున్నారు ఏంటి అని అడిగాం. సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంది డాక్టర్ అమ్మ. మీకు తెలుసా మాకు తెలుసా అంది. లోనకి తీసుకెళ్ళింది. మేము ఇంటికి వెళ్ళి రెండు చీరలు తెప్పించుకున్నాం. తెప్పించుకున్నాక బాబు పుట్టాడు అంది. బాబు పుట్టాడు అన్నప్పుడు ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఆపరేషన్ చేయాలంటే తల్లికి చెప్పాలి, భర్తకి చెప్పాలి, అత్తగారికి చెప్పాలి, ఆడపడుచుకు చెప్పాలి. బయటే ఉన్నాం కాబట్టి ఒక్కరికి చెప్పలా. ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఆపరేషన్ చేస్తారు. చేసేసి బుడ్డోడు ఇలా ఉన్నాడు, సరే బుడ్డోడు సీరియస్, మీకు తెలీదా? ట్రీట్మెంట్ చేసినప్పుడు మీకు తెలీదా? ట్రీట్మెంట్ లో తెలుస్తుంది కదా, మీకు తెలీదా? రిపోర్ట్ లో ఉంటుంది కదా, బేబీ హెల్తీగా పుట్టాడు, బేబీ బతకడని మీకు తెలుసు కదా. బేబీ బతకడని మీకు తెలిసినప్పుడు ఫ్యామిలీ ఆపరేషన్ ఎలా చేసావు? ఏ చట్టం మీకు చెప్పింది? ఎవడాడు చెప్పినోడు? గవర్నమెంట్ హాస్పిటల్ ఇలాంటివి జరుగుతున్నాయి. ఈ మాకే కాదు, చాలా మందికి అన్యాయాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం మారినా కూడా ఈ ముండలు మారట్లా, ఈ డాక్టర్లు మారట్లా, ఈ హాస్పిటల్ ఏజీ మారట్లా. కానీ ఒకటే, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. డాక్టర్లు మంచి వాళ్ళు కాదు, డాక్టర్ల వల్ల మేము దెబ్బతిన్నాం. లేబర్ కట్టించారు, లేబర్ కట్టించారు అంటున్నారు, కానీ లేబర్ కాదు. మగ పిల్లాడు పుడితే 1000, ఆడపిల్ల పుడితే 500. ఇవ్వకపోతే ఊరుకోరు.
పిల్లలు తీయరు. మనం వెళ్ళి తుడవటానికి ఊరుకోరు. ఏ డబ్బులు ఇవే ఏవే పోవే ఉండదు అంటే మీరు ఒప్పుకోలేదు సార్. మమ్మల్ని ఏవే ఏసే లంచాన్ని కూడా పిలుస్తారు. మొగులు కాడ పడుకున్నప్పుడు తెలియదే ఇంత పిల్లకి.
వచ్చారు?
మాచవరం కార్మిక నగరం మాది. మా కోడలు పుట్టిల్లు రాజరాజేశ్వరపేట,
పేరు? పేరేంటి?
తమ్మిచెట్టి శివపార్వతి
పేషెంట్ పేరా?
పేషెంట్ పేరు.
మీ పేరు?
నా పేరు సుబ్బులు.
మీరేమవుతారు?
అత్తగారిని, చిన్న అత్తగారు. పెద్ద అత్తగారు పడిపోయింది అక్కడ. పడిపోయింది. మా అక్కగారు కోడలు, మా అక్క కోడలు, పిల్ల తల్లి, పిల్ల తల్లి, పిల్ల అత్తగారు అక్కడ ఉంది పడిపోయి.
ఆంపర్.
అది మా అక్క సోడలు. పోను. ఈ ప్రభుత్వాల మీరు నాశనం అయిపోను. ఆ పిల్లకి ఆపరేషన్ చేస్తారా? అమ్మాయికి వచ్చే మా కోడలకి వచ్చే నెల డెలివరీ టైం. చెకప్ కానీ తీసుకొచ్చాం. వాళ్ళు రాసి ఇచ్చిన దాంట్లో ఈ రోజు రావాలని ఉంది. మేము తెచ్చాం. తెచ్చి పాపను చూపించాం. చూపించాక వెంటనే పాపను చేయబట్టుకొని ఆపరేషన్ చేయాలంటే అదేంటండి వచ్చే నెల కదా అని మేము అడిగాం.
ప్రభుత్వం అన్న అర్థమైందా? ఈ ప్రభుత్వమే తక్కువ
ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆడవాళ్ళకి న్యాయం జరగట్లా.
ఆ. ఆ.
జగన్ ప్రభుత్వంలో ఇలాగే ఉంది, చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా ఇలాగే నడుస్తుంది.
ఆ.
బాబు చంద్రబాబు గారు ఎక్కడున్నారండి? పవన్ కళ్యాణ్ గారు నేనున్నా, జనసేన నేనున్నా, ఆడదానికి న్యాయం, ఆడపిల్లకి న్యాయం. పుట్టిన పిల్లని చంపేశారండి, పుట్టిన పిల్లని చంపేశారు సార్, మీరు రావాలి.
అన్న పసిగుడ్డు అన్న, పసిగుడ్డు
పసి గుడ్డని చంపేశారు.
ఒక్క మాట కూడా చూసుకోలేదు అన్న. నిన్ను పంపించమని
3 రోజుల నుంచి కన్న తండ్రి అడుగుతున్నాడు చెప్పనని.
నన్ను పంపించలేదన్నా. అన్న, నా పిల్లలకి గుర్తులేదన్న ఇంతవరకు. అన్న, నా పిల్లలకి గుర్తులేదా ఇప్పుడు నా.
ఇప్పుడు గోరుపట్లో చుట్టి సార్, ఇప్పుడు చుట్టేసి.